ఈ నెలలో మీకు కఠినమైన సమయం ఉంటుంది. కెరీర్ వారీగా మరియు ఆర్థికంగా ఈ నెల సాధారణం అవుతుంది. కెరీర్ వారీగా మీకు చాలా అడ్డంకులు ఉంటాయి. మీ ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు చాలా తక్కువ మద్దతు లభిస్తుంది. కొందరు మీకు హాని కలిగించడానికి లేదా మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నించవచ్చు కాబట్టి మీ కార్యాలయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు పని వాతావరణంలో ఆకస్మిక మార్పులు మరియు అధిక పనిభారాన్ని కూడా ఎదుర్కొంటారు. కార్యాలయంలో తక్కువ సమస్యలు ఉండటానికి మీ సహచరులు మరియు ఇతర వ్యక్తులతో వాదించకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈ నెల రెండో వారం తర్వాత మీకు మంచి సమయం ఉంటుంది. ఆర్థికంగా ఈ నెలలో మీకు భారీ వ్యయం ఉంటుంది. కానీ మంచి విషయానికి ఏమిటంటే మీకు మంచి ఆదాయం కూడా లభిస్తుంది. కాబట్టి ఇది మీకు ఎక్కువ ఇబ్బంది ఇవ్వదు. మీ కుటుంబ సభ్యులలో ఒకరి చికిత్స కోసం లేదా మీ వాహనాన్ని రిపేర్ చేయడానికి మీరు డబ్బు ఖర్చు చేయవచ్చు. మీరు విలాసాలు మరియు ప్రయాణాలకు కూడా డబ్బు ఖర్చు చేయవచ్చు. అంతేకాదు, కొన్ని విలువైన వస్తువులు లేదా డబ్బును కోల్పోయే అవకాశం ఉన్నందున మీరు ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఉంటుంది కాబట్టి కుటుంబ జీవితం బాగుంటుంది. మీరు మీ స్నేహితులలో కొంతమందిని కలవవచ్చు మరియు వారితో కొంత సమయం ఆనందిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి శుభ కార్యక్రమానికి హాజరు కావడానికి లేదా తీర్థయాత్రకు వెళ్ళటం చేయవచ్చు. మీరు ఒళ్ళు నొప్పులు, తలనొప్పి మరియు వేడి సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి సరైన జాగ్రత్తలు మరియు మంచి విశ్రాంతి తీసుకోండి. వ్యాపారవేత్తలకు సాధారణ సమయం ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలో నష్టాలను మరియు అడ్డంకులను ఎదుర్కొంటారు. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా వ్యాపారంలో పెద్ద డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం కాదు. అంతేకాక ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారం కోసం వెళ్ళవద్దు. ఆర్థికంగా మీకు కొంత మద్దతు ఉంటుంది, అది మిమ్మల్ని నష్టాల నుండి కాపాడుతుంది. విద్యార్థులకు సాధారణ సమయం ఉంటుంది. వ్యక్తిగత సమస్యల వల్ల వారు విశ్వాసం మరియు ఏకాగ్రతను కోల్పోతారు. వారితో అపార్థంలో మార్పు ఉన్నందున వారి ఉపాధ్యాయులతో మాట్లాడేటప్పుడు వారు జాగ్రత్తగా ఉండాలి.